హాయ్ అండి అందరికీ, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మరవకూడదు. ఇక్కడైతే నేను ఈరోజు వాతావరణం చల్లగా ఉందని చెప్పి ఈరోజు వడలు చేస్తున్నాను. ఎలా ఉంటుంది నా రెసిపీ, మీకు నచ్చిందో లేదో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఓవర్ నైట్ నానబెట్టుకున్న అలసందలండి. వీటిని బొబ్బర్లు అంటారో ఏమో నాకు తెలియదు కానీ అలసందలు లోబే అంటారు. అయితే వీటిని ఓవర్ నైట్ నానబెట్టాను. నానబెట్టిన వీటిని మిక్సీలో అయితే వేసేసుకుందాం. మిక్సీలో వేసేసుకున్న తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి మాత్రమే యూజ్ చేయాలి, మిర్చి పౌడర్ యూజ్ చేయకూడదు, చాలా చాలా టేస్టీగా ఉండవు. ఇక్కడ మిర్చి పౌడర్ వేయకుండా పచ్చిమిర్చి ఎంత కావాలో అంత వేసేసుకోండి. దాంతోపాటు జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలకు నేను స్కూల్లో ఇస్తున్నాను కాబట్టి పిల్లలు మాట్లాడుతూ ఉంటే స్మెల్ వస్తూ ఉంటే వాళ్ళకు అన్కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పి నేనైతే అవాయిడ్ చేశాను. కానీ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ అలసందలు పేస్ట్ చేసాం కదా, అందులో మనము కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర లేదండి అందుకని నేను వేయలేదు. మీకు ఇంకా ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర, పాలకూర, తోటకూర అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వడలుగా చేసి రెడీ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అయితే ఫుల్ వేడిగా ఉండాలి. ఆయిల్ వేడైన తర్వాతనే అప్పుడు మనం వడలు వేసుకోవాలి. మంచిగా లో టు హై ఫ్లేమ్లో కలుపుతూ మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేయడం ఇష్టం లేదు అనుకుంటే మీరు షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. కొద్దిగా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని కొద్దిగా వేసేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ మీద వేసేసుకొని చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో అదే విధంగా చేయాలో నేను ఖచ్చితంగా చూపిస్తాను. నా వీడియోస్ మాత్రం ఫాలో అవుతూ ఉండండి. ఇంకా కచప్తో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching అండి. Thank you so much.